హాయ్ బ్రో ఆయన అయ్యప్ప రెడ్డి తెలంగాణ నేను ఏపీఏ కానీ ఉండేది తెలంగాణలో సెలబ్రేషన్స్ ప్రతి ఏడాది ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ బాలాజీ నగర్ నుంచి మన టెంపుల్ బస్ స్టాప్ దాకా ర్యాలీ కేక్ కట్టింగ్ ప్రతి సంవత్సరం చేస్తాం ప్రతి ఏడాది జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పడానికి అసలు ఒక చిన్న వీడియోలో సరిపోయిన విషయం అది హండ్రెడ్ పర్సెంట్ జమిలి గమీ అంటున్నారు చూద్దాం ఈసారి మళ్ళీ ప్రభుత్వం మాదే అంటున్నాం మేము ఇవాళ చూస్తున్నారు రెండు రాష్ట్రాలకి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మళ్ళీ గుర్తు చేస్తామని కూడా చెప్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం సరిగ్గా చేయట్లేదు అంటారా అన్న ఎక్కడ చేస్తుందన్న ఆరు నెలల్లో చేసినవి ఏంటి అన్న ఇప్పుడు సూపర్ సిక్స్ అన్నారు ఫ్రీ బస్ అన్నారు ఏది ఫ్రీ బస్సు లేదు ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు అది లేదు ఎక్కడ క్యాంటీన్ అసలు సూపర్ సిక్స్ లో లేదు అది పెట్టి ఏదో చేసాం చేసామని గొప్పలు చెప్పుకోవడం తప్ప ఏం చేశారు సూపర్ సిక్స్ ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నారు ప్రజల తరఫున నేను మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి మీరు ఏం చేశారు అది పవన్ కళ్యాణ్ గురించి చెప్తారు పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడదాం సార్ మేము పార్టీ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడతాం బానిసల గురించి మేము మాట్లాడదలుచుకోవట్లేదు మేమంతా వెళ్తే సరిపోదు అన్నా వెళ్తే సరిపోదు ఇప్పుడు మాకంటూ ఓ పార్టీ ఉంది మాది సొంత పార్టీ పార్టీ ఉన్న వాళ్ళ గురించి పార్టీ పెట్టిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాం బానిసల గురించి కాదు బానిసల గురించి పక్కన పెట్టేద్దాం కాసేపు జమిలీ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందంటారా జగన్మోహన్ రెడ్డి గారు అసలు నువ్వు ఈ పొద్దు రేపటిన కూడా మేము పక్కా గెలుస్తాం అన్నట్టే ఉన్నాం ఏదో మేము మీరు ఆ పొద్దు మా రాత బాగాలేదు అయిపోయింది జమిలీ ఎన్నికలు వస్తున్నాయి చూసుకున్నాం నమస్తే మాకు చాలా సంతోషంగా ఉంది అంటే తెలంగాణ అనంతపురం రాయలసీమ బట్ కానీ తెలుగు రాష్ట్రాలకి జగన్ అంటే చాలా అభిమానం ఉంది పెద్ద చనిపోయిన ఇప్పుడు కూడా మర్చిపోలేకపోతున్నాము అందుకని తన కొడుకు జగన్మోహన్ రెడ్డిని నెక్స్ట్ ఇయర్ పక్కా గెలిపించుకుంటామని సీఎం గా పక్కా గెలిపించుకుంటాం అత్యధిక మేర పక్కా గెలిపించుకుంటాం అవును థ్యాంక్ యూ జై జగన్ హాయ్ కొట్టుపల్లి సెలబ్రేషన్ చేస్తున్నారు కదా ఇక్కడ మీద ఆంధ్ర తెలంగాణ మన ఆంధ్ర అంటే గురజాల ఇప్పుడు పల్నా డిస్ట్రిక్ట్ సో ఇక్కడికి ప్రతి ఏటా కూడా ప్రతి అందరూ కలిసి జగన్ భద్ర చేయడం చాలా అనువైతిగా వస్తుంది అలాగే అధికారం ఉన్నా లేకపోయినా కూడా ఇక్కడ మటుకు జగన్ భద్ర చేస్తూనే ఉంటాం అంతా స్కామ్ అండి ఏం లేదు మూడు పార్టీలు కలిసి ఏదో చేస్తాం అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి మొత్తం స్కామ్ చేసి ఈ రోజు మోహన్ రెడ్డి గారు ఈవీఎం ద్వారా అన్యాయంగా ఓడించి గెలిచారు ఎట్లా అంటే మీరు మనం చెప్పాల్సిన అవసరం లేదు పెద్ద పెద్ద నాయకులు రాజకీయ నాయకులు విశ్లేషకు కూడా తెలుసు ఇంత దారుణంగా చేశారు అనేది చరిత్రలో ఎప్పుడు లేదు నరేంద్ర మోడీ గారితో ఎవరైతే చేతులు కలుపుతారో వాళ్ళే స్టేట్ లో జ అధికారం జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి మా తరపున పూకట్పల్లి బాలాజీ నగర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ అభిమానులు తరఫు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు రెడ్డి

ఏం అంటే ఆ జమ్లీ ఎలక్షన్స్ లో జగన్ అన్నే సీఎం ఈసారి ఎన్ని కుళ్ళు కుత్తుంట్రాలు జరిగినా సరే ఈసారి ప్రజల దీవెనలు దయ అన్న మీద ఉన్నాయి కాబట్టి ఏం జరిగినా సరే అన్నే సీఎం అవుతాడు అండ్ ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ కల్లిబొల్లి మాటలు చెప్పి జరగనవన్నీ జరిగినట్టు అమరావతి అక్కడ అమరావతి ఏమీ లేని దానికి ముప్పై రెండు కోట్ల టెండర్లు ముళ్ళ బొదలు తగ్గించడానికి అన్ని కోట్లు అగ్గిపెట్లకి ఈ క్యాండిల్కి ఇరవై నాలుగు కోట్లు ఇరవై ఐదు కోట్లు అయిపోయినాయి అంటే జనాలంతా పెచ్చోళ్ళు కాదు జనాల్ని పెచ్చోళ్ళని చేయడమే చంద్రబాబు నాయుడు మన లక్ష్యం ఏందంటే ఆ రోజు ఎన్టీ రామారావు అడిగితే ఆయన మీద చెప్పులే ఇచ్చాడు వంగవీడి మోహన్ రంగం చంపించాడు ఈ రోజు సోషల్ మీడియా ద్వారా సోషల్ మీడియా వేదిక ద్వారా అడుగుతున్న ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తున్నాడు ఏంటంటే చట్టం ఆయన చేతుల్లో ఉందనుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు చట్టం మీ చేతిలో లేదు చట్టం ఎవరికి చుట్టం కాదు మీకు కూడా చుట్టం కాదు అది మీరు కూడా మా కింద బానిస ఎందుకంటే మేము ఓట్లు వేస్తే మేము ఓట్లు వేయపోయిన దొంగ ఓట్లు వేసుకుని మీరు పనిచేస్తున్నారు అంతే మీరు మా డబ్బులు తిని మా కింద బానిసలు మీరు మాకు సీఎం కాదు మీకు సీఎం అవ్వాలి ఎండ్ ఆఫ్ ది డే అన్న మీకు మొగుడు పవన్ కళ్యాణ్ గురించి అది కుక్క అన్న పవన్ కళ్యాణ్ అనేది కుక్క దాని గురించి నేను మాట్లాడను ఎందుకంటే కుక్కకి అంత వాల్యూ కూడా అన్నారు ఆయన ప్రతి ఒక్కరికి రైతుల దగ్గర పోయి మరీ మాట్లాడుతున్నారు ఇప్పుడు అన్న సీజ్ చెప్పన్నాడు ఇప్పుడు ఒక పోర్ట్ అనేది కస్టమ్స్ ఆఫీసర్ ఉంటది ఈడెవడో వెళ్ళి చేయడానికి ఎవడన్నా ఇప్పుడు ఆడు ఎక్కడ పుట్టాడు తెలియదు పదకొండు చోట్ల పుట్టా అంటాడు రెండు లక్షల పుస్తకాలు చదివా అంటాడు ఆ పదకొండు రోజుల అమర్ ఆహారం దీక్ష అంటాడు అన్ని అయితే ఒక కార్లు ఎందుకు కొనుక్కుంటాడు ఆ రెండున్నర కోట్ల కార్లు కొనుక్కున్నాడు ఆ సినిమా ప్యాకేజ్ తీసుకున్నాడు పెమ్మదాని చెప్పాడు కదా వెయ్యి కోట్లు తీసుకున్నాడు అని మా దగ్గర ఇది ఇంకేం చేస్తాం మేము జగన్మోహన్ రెడ్డి తీసుకోలేదు ఎప్పుడు ప్యాకేజ్ జగన్మోహన్ రెడ్డి తెలుసు కదన్న ఆయన ఏంటో తెలుసు ఆయన నాన్నగారు ఏంటో తెలుసు ఆయన నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఒక్క అడిగేస్తే ఆరోగ్యశ్రీకి ఈయన వంద బ్రో లేదు బ్రో మచ్ సాయి సాయి చే

ఈ సిక్స్ మంత్స్ లో ఏం చేశారు అనేది ప్రజల్లో గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఒక మేనిఫెస్టో పెట్టారు ఎన్నికల్లో ఎన్నికలను నగ్గిన తర్వాత ప్రతి రోజు కష్టపడ్డారు పార్టీ తరఫున మేనిఫెస్టో అంతా జరిగింది నా పరిపాలన నచ్చితే ఓటేమని అడిగారు ఓటేయలేదు జనాలు ప్రజలు తెలుసుకుంటారు ఇప్పుడు ఆరు నెలలు అయింది కూటమి కోటమి ప్రభుత్వం అధికారంలోకి ఆరు నెలలు అయింది అది జనాలు తెలియాలన్న తెలుస్తుంది కంగారు పడకన్నా మాకు మాకు ఎలా అనిపిస్తుంది కంగారు పడకండి అన్న ఇప్పుడు మేనిఫెస్టో పెట్టారు సోబర్ సిక్స్ అన్నారు అయ్యే పెట్టారు మీకు తెలియదు తెలియదు ఏముంది మేనిఫెస్టో లో పదిహేను వేలు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పద్దెనిమిది వేలు అన్నారు ఏ పదిహేను వేలు నా పదిహేను వేలు పిల్లలు ఉన్నారు పిల్లలు అందరూ అడుగుతున్నారు అన్న డబ్బులు అడుగుతున్నారు డబ్బులు అంటే కొంచెం హెల్ప్ అన్న చేయాలి కదా ఫర్ ఎగ్జాంపుల్ డబ్బులు విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ స్కూల్స్ ఎలా ఉన్నాయి స్కూల్స్ ఎలా ఉన్నాయి సరే ఇప్పుడు ఆరు నెలల పాలన బాగాలేదన్నారు కదా ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటే ప్రతి దగ్గరగా ఇంటింటికి వెళ్ళి కనుక్కోవడం జరగడం జరుగుతుంది సార్ దాని అభిప్రాయం ఆ విషయం గురించి నేను మాట్లాడలేనన్న మేము మాట్లాడేది ఏమంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పలానా మేనిఫెస్టో వచ్చారు గవర్నమెంట్ లోకి ఎలా స్కూల్స్ మారుస్తాను అండ్ సంథింగ్ ఇలా ఒక స్ట్రాటజీ ఒక స్ట్రాటజీతో ఒక సింబల్ మీద ఇలా నక్కి ఎలా వచ్చారు వచ్చి ఇప్పుడు స్కూల్స్ అన్ని ఎలా ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్స్ మీరే మాట మీరే చూసి రావాలి వెళ్ళి మీడియా మీడియా ఉంది కదా మీడియా మీడియా ఎలా పంపించండి టూ థౌసండ్ బిఫోర్ స్కూల్స్ ఎలా ఉన్నాయి టూ ఆఫ్టర్ టూ థౌసండ్ స్కూల్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి అక్కడ ఉన్న పిల్లలు ఎలా ఉన్నారు వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంది ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా గవర్నమెంట్ స్కూల్ సిబిఎస్ఈ సిలబస్ ఎప్పుడైనా చూసారు మీరు ఆ సిలబస్ అప్పుడు కనుక మేము చదువుకునే టైంలో ఉండే మేము ఇంకా మంచి పొజిషన్ లో ఈ రోజు మాకు ఆ పొజిషన్ లో కదా ఆంధ్రప్రదేశ్ ప్లేస్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి ప్లేస్మెంట్స్ అది అన్నారు కంపెనీ వెళ్ళిపోయినాయా వెళ్ళలేదు కదా మన ఏపీ అనేది ఇప్పుడు డెవలప్ అవుతుంది కొంచెం టైం పడుతుంది ఈ హైదరాబాద్ ఏంటంటే కొంచెం డెవలప్ అయ్యింది సో కొంచెం ఎడ్యుకేషన్ అంటూ ఉంటే ఎక్కడికైనా వెళ్ళి ఏపీ ఏపీలో కాకపోయినా ఏ బెంగళూరు వెళ్ళినా చెన్నై వెళ్ళినా హైదరాబాద్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనకంటూ ఒక ఇన్కమ్ ఉంటది మనకంటూ ఒక ఇన్కమ్ ఉంటది మన అంటూ ఒక క్యాపబిలిటీ ఉంటది ముందు మెయిన్ ఎడ్యుకేషన్ బాగుండాలి అన్న డెవలప్మెంట్ ఆటోమేటిక్ గా జరుగుతుంది చివరికి ఏం చెప్తాం అనుకుంటున్నారు మోహన్ రెడ్డి గారి గురించి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జమిలీ అన్న ఇరవై ఏడు ఇరవై ఏడు తర్వాత జమిలీ అన్నారు వన్ నేషన్ వన్ ఎలక్షన్ వన్ ఇండియా అన్నారు మరి వన్ పార్టీ వన్ సింబల్ ఒకటే నాయకుడు వ్యక్తిలో నాయకుల ప్రభావం ఏం లేదండి అంతా కార్యకర్తలు చూసుకుంటాం పార్టీని ఇప్పుడు ఎల్లకాలం పార్టీకి తోడుగా ఉంటాం థ్యాంక్ యూ అన్న నేను చెప్పింది ఏంటంటే ఈ రోజు జన్మదిన శుభాకాంక్షలు మా ముఖ్యమంత్రి మా మాజీ ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు నా పేరు అశోక్ గుంటూరు అంటే నేను ఇక్కడ కొత్త తెలిసి అందరు చెప్ప వల్ల చూసి రావడం పండగలు అంటే సంక్రాంతి న్యూ ఇయర్ కాదు మాకు ఈ రోజే పండగ మాకు డిసెంబర్ ఒక ఇరవై ఒకటే పండగ క్రిస్టమస్ డే అన్ని మాకు పండగలు కాదు పార్టీలు అన్ని జత కట్టి ఆయన మోసం చేశారు అంతే సింగిల్ గా వస్తే ఆయన ఓటు శాతం నలభై పర్సెంట్ మిగిలిన జనం అంతా జత కట్టి ఆయన నోటిచ్చారు అంతే మించి అక్కడ ఏం లేదు ఫ్రాడ్ చేశారు అంతే మన మీరు చేయబోవడం వల్ల కాదంటే వీళ్ళంతా మీడియాలో చూపించుకున్నారా ఆయన చూపించుకోలేపడు ఆయన కొందరు సాక్షి ఒకటే వీళ్ళకి అన్ని ఉన్నాయి ఛానల్ దాని వల్ల ప్రాబ్లం జరిగింది అందులో బీజేపీతో తో కట్టడం వల్ల అక్కడ ఫ్రాడ్ జరిగింది అదే మన మహారాష్ట్రలో కూడా రిపీట్ అయింది ఎవరికి ఏం చెప్తానున్నారు ఇలా బర్త్డే కదా మరి ఈ రోజు బర్త్డే అంటే జగన్ అన్నకి హ్యాపీ బర్త్డే చెప్తాం అంతకు మించి మేము చేయలేం కదా అంతా రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఇరవై తొమ్మిది తర్వాత ఇంకా పక్కా గెలిస్తాడన్నా ఇప్పుడు నువ్వు ఏదైనా పల్లెటూర్కి వెళ్ళు వాళ్ళందరూ ఆయన ఉంటేనే పోయేది పన్నెండు వేలు వచ్చే పదివేలు వచ్చాయంటున్నారు వీడు వచ్చాడు నిరుద్యోగ అభివృద్ధి అన్నాడు మన పన్నెండు వేలు కావాలా ఉద్యోగాలు కావాలా డెవలప్మెంట్ కావాలి కావాలి ఉద్యోగాలు కావాలన్నాడు ఉద్యోగాలు అంటే ఒక రోజులోనే వచ్చేది కదా కదన్న ఇప్పుడు ఏడు నెలలు అయింది నిరో నిరుద్యోగ అభివృద్ధి అన్నాడు మూడు వేలు అన్నాడు అయ్యా మూడు వేలు ఎవరికి ఇచ్చాడు మూడు వేలు ఒకటికైనా ఇచ్చాడా ఎవరికి అన్న ఎవరికి ఇవ్వలేదు కదా వాడు చెప్పే అన్ని కళ్ళబొల్లి మాట్లే ఏం ఉండదు అక్కడ అమరావతి డెవలప్మెంట్ అంటాడు ఐదేళ్ళు అయిన తర్వాత రెండు రెండు బిల్డింగ్లు కట్టి ఇదిగో ఇదే అమరావతి అంటాడు మళ్ళీ నాకు ఏంటి ఉంటే డెవలప్ అయింది అంటాడు అంతకు అదే ఉండదు అది ఓకే అండి నమస్తే అండి మీ పేరు నా పేరు తిమ్మారెడ్డి ఎక్కడ మీది హైదరాబాద్ అయినా లేకపోతే ఆంధ్ర మాది ఆంధ్ర ఎక్కడ ఆంధ్ర ఆంధ్ర నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా ఓకే ఇప్పుడు ఇక్కడ సెలబ్రేషన్స్ కోసం వచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారి అబ్బాయి అంటే ఓకే నార్మల్ గా వచ్చారు అంతేనా అంతే కొత్త అక్కడ కొత్త ప్రభుత్వ వచ్చింది ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్ లో మరి ఆలోచిందా ఉంది కదా టైం ఇంకా ఓకే ఆ ఉంది ఈ ప్రభుత్వం ఇప్పుడే ఇంకా సంవత్సరం పోతే కదా వెళ్ళిపోతాది అంతేనా అంటే చాలా మంది అంటారు జనం గారు గెలిస్తే బాగుండేది అంటున్నారు మరి మీ అభిప్రాయం ఏంటి ప్రయాణం మామూలుగా వాళ్ళు మనం ఆడుకుంటు వాళ్ళని అందరూ అని కదా ప్రజలు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పేద వాళ్ళ ఇంటికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి రోడ్లు వేయటం కానీ ఇవన్నీ చేస్తున్నాం మీకైనా ఎలా అనిపిస్తుంది మీకు నాకేమంత ఐడియా లేదు లేదు